బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి హోంశాఖ పరిధిలో పనిచేయాలా లేక మహిళా శిశు సంక్షేమ శాఖలోనా అనేది మహిళా పోలీసుల ఇష్టానికే వదిలిపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే దీనిపై గ్రామ వార్డు సచివాలయ, మహిళా శిశు సంక్షేమ, హోంశాఖ అధికారుల దృష్టి సారించారన్నమాట. నెలాఖరు నాటికి మహిళా పోలీసుల నుంచి ఆసక్తి వ్యక్తీకరణ అయితే తీసుకోనున్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు మహిళా పోలీసుల్ని తమ శాఖకు కేటాయించాలని ప్రభుత్వానికి నివేదించారు. బాల్య వివాహాలు అరికట్టేందుకు, వాటిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు, చిన్నారుల సంరక్షణ, శక్తి సదన్ వసతి గృహాల్లో విధుల నిర్వహణకు సిబ్బంది అవసరం ఉన్నట్లు గుర్తించారు, వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో పదమూడు వేల తొమ్మిది వందల పన్నెండు మంది మహిళా పోలీసులు అయితే ఉన్నారు. వీరిని ఏ శాఖకు కేటాయించాలనే దానికి ముందు అక్కడ వారికి పదోన్నతుల ఛానల్ను ఖరారు చేయాలి. పోలీస్ శాఖ ఇప్పటికే దీన్ని ఖరారు చేసింది. మహిళా పోలీసు తర్వాత సీనియర్ మహిళా పోలీసు, ఆపై ఏఎస్ఐ, ఎస్ఐ ఇలా పదోన్నతులను అయితే నిర్ధారించారు. మహిళా శిశు సంక్షేమ శాఖను కోరుకునే వారికి కూడా ఇదే తరహాలో పదోన్నతుల ఛానల్ ఖరారు చేయాల్సి ఉంది. మహిళా సంరక్షణ కార్యదర్శులు డిగ్రీ క్వాలిఫికేషన్తో నియమితులయ్యారు. ప్రస్తుతం సూపర్వైజర్ గ్రేడ్ టూ పోస్టులకు అంగన్వాడీ కార్యకర్తలను పదోన్నతి ద్వారా నియమిస్తూ ఉన్నారు. గ్రేడ్ వన్ సూపర్వైజర్ పోస్టులను ఏపీపీఎస్సీ ద్వారా నియమిస్తున్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖను ఎంపిక చేసుకునే వారిని వారిని మహిళా శిశు సంరక్షణ కార్యదర్శి హోదాలో గ్రేడ్ టూ సూపర్వైజర్గా తీసుకుని గ్రేడ్ వన్ పోస్టుకు పదోన్నతి కల్పించాలంటే ప్రభుత్వం సడలించాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్ పరంగా గ్రేడ్ వన్ సూపర్వైజర్గా తీసుకునేందుకు ఎంత మేరకు అవకాశం ఉందనేది కూడా అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు, పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ఒకసారి పదోన్నతుల దస్త్రాన్ని ప్రభుత్వానికి నివేదించారు. వారిలో ఈ ప్రక్రియ కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక పోలీస్ శాఖ ఎంపిక చేసుకునే వారికి ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటుంది. పోలీస్ శాఖలో పనిచేసేందుకు ఆసక్తి కనబరిచిన మహిళా పోలీసుల్ని అక్కడే కొనసాగించేందుకు ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు ఎదురు కాకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఒక నిర్దేశిత విధానంలో ఎంపిక చేయకుండా మహిళా సంరక్షణ కార్యదర్శులను మహిళా పోలీసులుగా ఎలా పరిగణిస్తారని వైకాపా ప్రభుత్వానికి అప్పట్లో కోర్టు చీవాట్లు పెట్టింది. ఈ పరిస్థితిని అధిగమించడానికి ఇప్పుడు ఆ శాఖ పరిధిలో కొనసాగుతామనే వారికి ఫిజికల్ టెస్ట్ పెట్టాలని అధికారులు అయితే భావిస్తున్నారన్నమాట. ఇందులో ఫిట్ అయిన వారికి ఎగ్జిక్యూటివ్ పోస్టులో నియమించాలని, ఫిట్ కాని వారికి పోలీస్ శాఖ పరిధిలోనే మినిస్ట్రియల్ పోస్టులో నియమించాలనే అభిప్రాయానికి వచ్చారు. ఈ అంశాలన్నింటినీ కూడా ముందే మహిళా పోలీసులకు తెలియజేయనున్నారు. వారి సమ్మతిని బట్టి నిర్ణయం అయితే తీసుకుంటారు. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పుకోవచ్చు రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.